హలో అండి, welcome to our channel. ఇవాళ అయితే మేము మా నేటివ్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. కావడి ఎత్తాలి అనేసి ఒక మంచి రోజు చూసుకొని కావడి ఎత్తడానికి అయితే ఊరికైతే వెళ్తున్నాము. సో మా ఊరికి దగ్గరలో పిచ్చాటూరు అనేసి ఒక ఊరైతే ఉంది. అక్కడ పూలు అయితే చాలా తక్కువ రేట్ అనమాట. సో కావడికి కావాల్సిన పూలు, అదే తలలో పెట్టుకోవడానికి పూలు. సో కావడి ఎత్తే వాళ్ళు ఒక మాల కంపల్సరీ కావాలి కదా, ఇంకా మాల అన్నీ తీసుకున్నాము. ఇంకా అలానే ఒక కావడి అయితే కొత్తది కొనుక్కుంటున్నాము. సో లాస్ట్ ఇయర్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే కావడి తీస్తూ ఉంటాను. సో కానీ పెళ్ళయ్యాక అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కావడి అయితే ఎత్తాలి అన్నారు. దానికోసం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎత్తే కావడిని సో తిరుత్తణిలో సుబ్రహ్మణ్య స్వామి దగ్గర చెల్లించేసి నెక్స్ట్ మళ్ళా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొత్త తీయాలి కాబట్టి కొత్త కావడి అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. కావడి సెలెక్ట్ చేసుకునేసాక వాళ్ళైతే గంటలు అయితే వేసిస్తున్నారు. ఇంకా అలానే కావడికి కావాల్సిన బుట్టలు ఒక రెండు కావాలి, అలానే బుట్టలకి ఒక రెండు క్లాత్లు కావాలి. అవి కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ నుంచి పనులంతా కూడా స్టార్ట్ చేసాము. మా అమ్మ అయితే వచ్చింది. ఫస్ట్ తోరణాలు అయితే కడుతూ ఉన్నాము. సో చక్కగా ఫ్రెష్ అయిపోయేసి దేవుడికి నైవేద్యం కోసం ఇక్కడ పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అన్నీ చేద్దాము అనుకున్నాం కానీ నైట్ అంతా కూడా పవర్ లేదు, వాటర్ లేదనమాట. సో ఇంకా మార్నింగ్ కరెంట్ 6:30కి అయితే వచ్చింది. 6:30 నుంచి అన్నీ చేసుకొని చక్కగా రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము. కావిడిని ఎలా పూజించాము అనేసి మొత్తం ఫుల్ వీడియో కంటిన్యూగా వాచ్ చేయండి. ఫస్ట్ అయితే బుట్టల్ని వాటికి ఇచ్చిన క్లాత్స్ని అయితే ఒకసారి బాగా అల్చుకొని కాసేపు అలా ఆరపెట్టేసుకోండి. కావిడి మీరు ఎక్కడ తీసుకున్నారో అక్కడే కావిడి సామాను అని అడిగారంటే మొత్తం సెట్ అంతా కూడా ఇచ్చేస్తారు. సో సెట్లో ఏమేమి ఉంటాయనేసి మీకైతే చూపిస్తున్నాను ఇప్పుడు. సీకాయ పొడి, సాంబ్రాణి వత్తులు, సాంబ్రాణి, తేనె, చందనము, రోజ్ వాటరు. సో కావిడి మీద రాయడానికి ఈ బూది గడ్డలు ఒక రెండు, ఈ బూది, పసుపు, కుంకుమ, కర్పూరము, అలానే ఒక సెంట్. సెట్లో ఇవన్నీ ఉంటాయి. ఇచ్చినప్పుడు మీరు అన్నీ ఒకసారి చెక్ చేసుకొని ఇంటికైతే తీసుకొని వెళ్ళండి. నాకైతే సెట్లో ఇవన్నీ అయితే ఇచ్చారు. ఇంకా దాన్ని కావిడికి చుట్టడానికి ఒక 5 మూరల పూలు అయితే సరిపోతుంది. మనకు పెట్టుకోవడానికి ఒక మూర పూలు. ఎవరైతే కావిడి తీస్తున్నారో వాళ్ళకి ఒక మాల వేసుకోవడానికి. ఇప్పుడు వచ్చేసి కావిడికి ఇంటి దగ్గర అభిషేకం చేసుకోవాలి. కావిడిని ఇంటి దగ్గర ఎలా అభిషేకం చేసుకున్నానో మీకైతే చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఇంట్లో ఉన్న వాళ్ళ దగ్గర అంతా కూడా ఒక్కొక్క గ్లాస్ వాటర్ అయితే పోయించి కావిడిని అయితే బాగా శుభ్రం చేసుకోండి. ఇంకా అలానే పాలు, పెరుగు, సీకాయ పొడి, అలానే తేనె, రోజ్ వాటరు, పసుపు నీళ్ళు. అభిషేకం చేసేటివి ఒక 6 అవుతాయి కదా, మనం ఫస్ట్లో వాటర్ వేసి అభిషేకం చేసాం కాబట్టి మొత్తం 7 ఐటమ్స్ అయితే అవుతాయి. సో మేము ఎప్పుడు కూడా పంచితంతో కూడా అభిషేకం చేస్తాము. సో మేము ఫుల్గా ట్రై చేసాం కానీ పంచితమే దొరకలేదన్నమాట. సో ఫుల్ వాన కదా ఆ రోజు, కాబట్టి పంచితం ఒక్కటి మిస్ అయింది. ఉన్న వాటితో కావిడికి చక్కగా అభిషేకం చేసుకున్నాము. కింద అయితే ఒక అనుకూడ పెట్టుకొని కావిడి అందులో పెట్టుకొని అభిషేకం అయితే చేసుకోండి.
ఫైనలీ ఆ వాటర్ అంతా కూడా చెట్టుకైతే పోసేయండి. సో మామూలుగా కింద కడిగితే కాళ్ళు అంతా తొక్కుతారు కదా, దేవుడిది తొక్కకూడదు. సో దానికోసం నేను కింద ఒక పెద్ద ఆనుకూడైతే పెట్టుకొని కావిడికి అభిషేకం చేసుకుంటున్నాను. కావిడికి లాస్ట్లో సీకాయ పొడి అంతా కూడా అప్లై చేసేసి చేతితో బాగా రుద్ది వాటర్ వేసేసి కావిడిని బాగా క్లీన్ చేసుకోండి. లాస్ట్లో సీకాయ పొడి వేసి క్లీన్ చేసేస్తే కావిడికి అభిషేకం మొత్తం కూడా ఫినిష్ అయిపోతుంది. సో నేను అభిషేకం ఎలా చేశాను అనేసి కంటిన్యూగా వాచ్ చేయండి. కావిడికి అభిషేకం చేసిన వాటరు ఎవరు తొక్కని ప్లేస్లో పచ్చని చెట్టుకైతే పోసేసుకున్నాను. అనుకుని ఒకసారి బాగా వాష్ చేసుకొని అనుకుడి పైన కావిడి పెట్టుకొని ఒక బౌల్లో చందనం వేసి కొంచెం తిక్కుగా కలుపుకొని కావిడికి అంతా కూడా పూసుకుంటున్నాను. సో ఎక్కడ పొడలేమి పోకుండా మొత్తం చందనం అయితే అప్లై చేయండి.
అలానే ఇంకొక బౌల్లో కుంకుమ అయితే పోసుకొని కావిడికి చుట్టూరు గంటలకి అంతా కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టుకోండి. సో మనం మార్నింగే బుట్టల్ని సంచుల్ని ఒకసారి బాగా అల్చుకొని ఆరపెట్టుకున్నాం కదా, ఇవి కూడా చాలా బాగా ఆరిపోయాయి. సో వీటికి కూడా మూడు పక్కల చందనం పూసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకోండి. సెట్లో వచ్చాయి అని చెప్పాను కదా ఈ బూది గడ్డలు రౌండ్వి. సో అవైతే ఇలాగా మూడు పక్కల కూడా ఇలా అయితే గీసుకోండి. సో కొంచెం అతకలేదు, లైట్గా అయితే గీసుకున్నా పర్లేదు. మనము కావిడి బుట్టలో ఏమేం పెట్టాలి అనేసి ఇప్పుడైతే చెప్తాను. ఫస్ట్ ఒక బుట్టలో ఆకు, వక్కలు, అలానే ఒక 2 అరటి పండ్లు, నిమ్మకాయ ఒకటి, టెంకాయ, కర్పూరము, పసుపు, కుంకుమ, కొన్ని పూలు అన్నీ కూడా ఒక బుట్టలో అయితే పెట్టేసుకోండి. ఒక బుట్టనైతే క్లోజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో నెక్స్ట్ ఇంకొక బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్టది తీసుకొని దేవుడికి ఎంతో ఇష్టమైన బియ్యం పిండి. సో మార్నింగ్ బియ్యం అయితే నానపెట్టేసుకొని బాగా మెత్తగా దంచుకొని బియ్యం పిండి మీద కొంచెం బెల్లం అయితే వేసేసుకొని ఒక పేపర్లో అయితే మర్చుకొని తడవని కవర్లో వేసుకొని ఇంకొక బుట్టలో ఊదొత్తులు, పిండి, పూలైతే ఇంకొక బుట్టలో పెట్టుకుంటున్నాను. సో దేవుడికి ఎంతో ఇష్టం కాబట్టి నైవేద్యం తీసుకొని వెళ్ళి అక్కడ దేవుడికి అయితే పెట్టండి, చాలా మంచిది. కంపల్సరీ మేము ప్రతిసారి పిండిని అయితే తీసుకొని వెళ్తాము, దేవుడికి ఎంతో ఇష్టం కాబట్టి.
ఊదుతులు అయితే పట్టలేదు బుట్టలో. సో నేను వచ్చేసి బ్యాగ్లో పెట్టుకుందాము అనేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ బుట్టలకి సంచులు ఉన్నాయి కదా, సో రెండు బుట్టలకు కూడా సంచులు అయితే వేసేసుకొని సంచుల్ని బాగా టైట్గా కట్టేసుకోండి. ఇప్పుడు కావిడికి మనం 5 మూరల పూలు తెచ్చాము కదా. సో కావిడికి ఎంత వరకు వస్తుందో అంతవరకు దగ్గర దగ్గరకి కావిడికి చుట్టుకుంటూ రండి. సో మేమైతే 5 మూరల పూలు అయితే తెచ్చాము. సో రాత్రి అంతా కూడా పవర్ లేదు, ఫుల్ వర్షము. సో అప్పుడే కొన్ని పూలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోయాయి. సో నాకైతే సరిపోయింది. 5 మూరల పూల్ని కావిడికైతే బాగా చుట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం బుట్టల్ని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము కదా. సో గట్టిగా ఒక కుక్కీ అయితే ఉంటుంది. ఆ కుక్కీకి ఆ పక్క ఒక బుట్ట, ఈ పక్క ఒక బుట్ట అయితే బాగా కట్టేసుకోండి. ఇంకా దేవుడి దగ్గర పెట్టి పూజ చేయాలి కాబట్టి ఈ పక్క కొంచెం బియ్యం, ఈ పక్క కొంచెం బియ్యం అయితే వేసేసుకొని బుట్టలను అయితే ఇలా పెట్టండి. సో పెట్టేశాక కావిడి పైన అంతా కూడా కొంచెం విభూది చల్లుకుంటూ రండి. ఇంకా అలానే కొంచెం పన్నీరు, అలానే మీకు ఒక సెంటు చూపించా కదా, చిన్న సెంటు, ఆ సెంట్ని అయితే ఇలా ఫ్లవర్స్కి అయితే రాస్తూ రండి. సో స్మెల్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇంకా అలానే దేవుడికి అదే ఇష్టమైన పిండి ప్రసాదం చేసుకొని ఆకు ఒక్క అరటిపండ్లు పెట్టుకున్నాము. ఇంకా అలానే దేవుడికి సాంబ్రాణి వేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా టెంకాయ కొట్టుకొని కర్పూరం అయితే వెలిగించుకొని అందరం కూడా దండం పెట్టుకున్నాము, అరోహర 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 అనేసి. ఇంకా నేనైతే కావడి ఎత్తుకొని స్టార్ట్ అయిపోయాను అనమాట. సో ఊర్లో ఉన్న విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి కర్పూరం వెలిగించుకొని టెంకాయ కొట్టుకొని ఒక 3 చుట్లు అయితే తిరిగి తిరుత్తణికైతే బయలుదేరేసాము.
గుడి తిరుగుతారా?
ఫైనలీ తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. సో మా ఊరు నుంచి తిరుత్తనికి 1.5 అవర్ అయితే పడుతుంది. ఇంకా బైక్లోనే వచ్చేసాము. సో చాలా బాగా అనిపించింది. క్లైమేట్ అంతా కూడా చాలా కూల్గా ఉంది. ఇంకా మా వారైతే గుండు చేయించుకుంటున్నారు. నేను కూడా ఒక 3 కత్తిరలు అయితే ఇచ్చాను ఎంటుకలు. ఇంకా అలానే గుండు కొట్టుకున్నాక చందనము, అలానే మురుగుడు 3 నామాలు అయితే వేసుకొని చందనము కుంకుమ అయితే పెట్టుకుంటున్నారు. ఇక్కడ జున్ను కూడా పెట్టుకుంటున్నాడు.
కళ్ళు తెరువులే, ఇప్పుడు అయిపోయింది. రా.
ప్రతి గుడిలో కూడా ఇవైతే అమ్ముతూ ఉంటారు కదా. సో బాడీ పెయిన్స్కి, అలానే కాలు నొప్పి ఉంటే కాలుకి, చేయికి, సో ప్రతి ఒక్కటైతే ఉంటుంది. సో దేవుణ్ణి మీరు చక్కగా దండం పెట్టుకొని ఉండీలు అయితే వేయండి, మీకు ఆ నొప్పులు తగ్గుతాయి ఖచ్చితంగా. ఇంకా మేమైతే లైన్లో అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. దర్శనం చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయాక ఒక 4 స్టెప్స్ దిగి వస్తూ ఉంటాం కదా, అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది కదా. సో అక్కడికి వచ్చేసి మనం తీసుకొని వెళ్ళాం కదా ఆకు ఒక్క, అరటి పండ్లు, టెంకాయ, పూలు ఇవన్నీ కూడా కవర్లో వేసి పూజారికి ఇచ్చాము అంటే టెంకాయ కొట్టి చక్కగా అర్చన చేసి ఇంకొక మాల అన్నీ మన చేతిలో ఇస్తారు. బయట వచ్చేసి ఒక 2 దీపాలు అయితే వెలిగించుకున్నాను. సో మా ఇంటి దగ్గర నుంచి కావిడెత్తినప్పుడు అన్నీ కూడా మా అమ్మ మా అవ్వ దగ్గరుండి అన్నీ చేపిచ్చేస్తారు. సో నాకు ఇది ఫస్ట్ టైం కదా మా అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి తీయడము. సో నాకు తెలిసి చక్కగా కావిడిని కడిగి పూజ చేసుకొని టెంపుల్కి వచ్చాను అనిపించింది. సో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, ఏమైనా తప్పులు ఉంటే కూడా చెప్పండి, సరి చేసుకుంటాను. ఇంకా అలానే దేవుడి దగ్గర ప్రసాదం చాలా బాగుంటుంది. ఇంకా లడ్డూలు, పులిహోర, బెల్లం మనం తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో చిక్కుని తీసుకొని వస్తే వాడు అంతగా ఉండడనమాట. సో దానికోసం ఇంటి దగ్గర మా అత్తయ్య మా అమ్మ దగ్గర వదిలేసి వచ్చాను. వీడియోగా నచ్చింది అనుకుంటే మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.